Lyca productions నిర్మిస్తున్న two point zero first look ను విడుదల చేశారు. ప్రేక్షకుల నాడిని ఖచ్చితంగా అంచనా వేయగల Shankar ఈ చిత్రానికి దర్శకుడు కాగా, సంగీత ప్రపంచాన్ని సరికొత్తగా ఆవిష్కరించిన ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు సంగీత దర్శకుడు. బాలీవుడ్ నట దిగ్గజం Akshay Kumar ఈ సినిమాలో విలన్ గా నటిస్తుండగా, అందాల బ్రిటిష్ సుందరి Amy Jackson ఈ చిత్రంలో హీరోయిన్. ప్రఖ్యాత కెమెరామెన్ నీరవ్ షా ఈ సినిమాకు సినిమాటోగ్రఫర్. వీరందరి కలయికే టూ పాయింట్ జీరో. తమిళ, తెలుగు, హిందీ భాషల్లో ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమాను నిర్మించడానికి నాలుగు వందల కోట్ల వరకు ఖర్చు పెట్టారని తెలుస్తోంది. ఈ సినిమా కథానాయకుడి గురించి చెప్పలేదనుకుంటున్నారా? మన దేశ నటులలో సూపర్ స్టార్ అని పిలిపించుకునే అర్హత కలిగిన ఏకైక నటుడు Rajinikanth టూ పాయింట్ జీరో చిత్ర కథానాయకుడు. ఇన్ని ప్రత్యేకతలున్న two point zero first look ఎలా ఉందో ఓసారి చూద్దాం. రజనీ సినిమా లుక్ కు రివ్యూ ఏం చెప్తాం చెప్పండి. తను ఎలా ఉంటే అదే స్టైల్, అదే అదర్స్. That is Rajini. Cinema teaser కోసం ఎదురు చూద్దాం.